నమస్కారం అండి, నేను మీ బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు పెంబర్తికి దగ్గర ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మామిడి తోటకు రావడం జరిగింది. తర్వాత పెంబర్తి నుండి 3 కిలోమీటర్లు దాదాపు. పెంబర్తి అంటే మన హైదరాబాద్ టు వరంగల్ రోడ్డుకి జనగాం దగ్గరలో ఉన్నటువంటి పెంబర్తి నుండి 3 కిలోమీటర్లు లో ఒక మామిడి తోట ప్లస్ ఇంత పొలం ఉంది. 9 ఎకరాల మామిడి తోట ఉంది. దీని గురించి అమర్, ఇక్కడ దీని గురించి పూర్తి వివరాలు తెలిసినటువంటి అమర్ గారి ద్వారా తెలుసుకుందాం. అమర్ గారు, ఈ పొలం ఎంత ఉంది?
సార్.
ఇక్కడ మామిడి తోట ఎంత ఉంది?
9 ఎకరాల మామిడి తోట అండి.
ఓకే, ఓకే, 3 బోర్లు ఉన్నాయి.
రిమైనింగ్ అంతా పొలం, వరి పొలం. ఇందులో 3 బోర్లు ఉన్నాయి. 3 బోర్లు ఫుల్ వాటర్ ఉన్నది. ఇక్కడ వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే,
బీటీ రోడ్కు థర్డ్ బిట్ అవుతుంది ఇది. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు.
ఓకే,
ఇది మన పెంబర్తి నుంచి ఎన్హెచ్ నుంచి 3 కిలోమీటర్ దూరం ఉంటుంది సైట్ ఇది.
నేషనల్ హైవే నుండి.
జనగాం జిల్లాలో ఉంటుంది ఇది. విలేజ్ మాణిక్యపురం.
ఇది మాణిక్యపురం ఇది, అంతేనా?
అవునండి, అంతే.
ఓకే, ఈ ఎన్ని ఎకరాలలో మామిడి తోట ఉంది?
9 ఎకరాలు ఉంటుంది సార్.
9 ఎకరాలలో.
అవును, పొలం ప్యాడీ.
ఈ మిగతాది అంటే మొత్తం టోటల్గా టోటల్ 18 ఎకరాలు.
టోటల్ 18 ఎకరాలు.
అంటే మొత్తం తీసేస్తాడు అన్నట్టు, మొత్తం కలిపి మొత్తం ఇచ్చే అవకాశం ఉంది.
అవునండి, మొత్తం ఇస్తారు ఇది. అవునండి, చెట్టు చూడండి, ఇగో ఇక్కడ చెట్టు ఉంది కదా, ఇది ఫుల్ కాస్తుంది.
ఈ తోట
ఇక్కడ చెట్టు ఫుల్ వస్తుంది క్రాప్ ఇది. ఇది 10 నుంచి 12, 10 నుంచి 12 సంవత్సరాలు ఉంటుందండి
అక్కడ చెట్టు కూడా ఒకసారి ఒక్కసారి 10 సంవత్సరాలు 12 సంవత్సరాల తోట ఇది, అంతేనా?
తోట. అంతే అండి. అవును,
అక్కడి నుంచి తోట కూడా చక్కగా తోట 10-12 సంవత్సరాలదే కాబట్టి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి తోట ఇది. నేల కూడా మంచి నేలనే, చక్కటి పొలం. ఇక్కడ ఒక మామిడి చెట్టు చూడండి, చక్కటి ఫలాన్ని ఇవ్వడం జరుగుతుంది. సూపర్. Right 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 right. ఈ పొలంలో వంగిన మామిడి, ఆహా సూపర్. ఆహా, చక్కటి చూస్తుంటే కూడా చాలా ఆనందంగా అనిపిస్తున్నది. మంచి వరి పొలం, వరి పొలంలో మళ్ళీ ఈ మామిడి, ఈ కొమ్మ ఎంత అందంగా కాసిందండి. Super super. నిజంగా నా చేతిలో కూడా ఉండి చాలా ఆనందంగా అనిపిస్తున్నది. ఎందుకంటే ఇవి మనకు ఆంధ్ర తెలంగాణ యాపిల్, దీన్ని ఆంధ్ర తెలంగాణ యాపిల్ అని కూడా పిలుచుకోవచ్చు మనం. వాస్తవంగా ఎండాకాలంలో మనకు మంచి ఆనందాన్ని ఇచ్చేటి, మంచి రసాలను ఇచ్చేటి. ఇందులో బెంగళపల్లని, పచ్చడికాయలని, రసాలని ఇన్ని రకాలుగా ఉంటున్నాయి. ఇవి ఈరోజు దాదాపు మంచి తోటగా రావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని వీక్లీ వన్స్ రావడం, ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. మంచి, ఎందుకంటే NH national highway పెంబర్తికి very near, 3 kilometres అంటే not matter of distance, బాగా దూరం ఉన్నట్టు ఏం కాదు. కాబట్టి ఇక్కడ వీకెండ్స్ ఇక్కడ ఎంజాయ్ చేసినట్టయితే మంచి ఆనందాన్ని ఇది చేయొచ్చు. రేటు కూడా మన అందుబాటులోనే ఉంటుంది ఇది. మా అమర్ గారు, దీని రేట్ ఏమంటున్నారు?
రేటు 65 లక్షలు చెప్తున్నారండి, కూర్చుంటే నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్. 65 లక్షలు చెప్తున్నారు కానీ నెగోషియబుల్గానే రేట్ ఉంటుంది. మీరు వచ్చినట్టయితే ఖచ్చితంగా మీకు మేము సపోర్ట్గా ఉండి దీనికి మీరు కొనుక్కోవడానికి మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పుకుంటూ నేను మీ బాబురావు.